వ్యస్తి‌కుటుంబం ఉమ్మడి కుటుంబం మధ్య కాన్వర్జేషన్ ఒకసారి చూడు, రోల్ ప్లే చూడు.
హాయ్ జ్యోతి, ఈరోజు మనకి స్కూల్లోని మన కుటుంబం అనే పాఠం చెప్పారు కదా, మీ కుటుంబంలో ఎవరెవరు ఉంటారు?
మా కుటుంబంలో మొత్తం ఆరు మంది ఉంటాం. మాది ఉమ్మడి కుటుంబం. మా కుటుంబంలో తాతయ్య, నానమ్మ, మా అమ్మ, మా నాన్న, నేను, మా అన్నయ్య ఉంటాం. రోజు మా తాతయ్య మాకు కావాల్సిన సరుకులన్నీ రోజు ఇంటికి తీసుకొస్తారు. అలాగే మా నానమ్మ మా కోసం మంచి మంచి కథలు చెప్తూ ఉంటుంది. మా నాన్నగారు బయటకు వెళ్ళి పనిచేసి వస్తారు. మా అమ్మ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. మా అన్నయ్య నేను ఒకరికొకరం తోడుగా సహకారంగా ఉంటూ పాఠశాలకి వచ్చి అన్నీ కూడా మా అన్నయ్య నేను ఒకరికొకరం తోడుగా ఉంటాం. మరి మీ కుటుంబంలో ఎంతమంది ఉంటారు?
మా కుటుంబంలో మా నాన్న, నేను, మా అమ్మగారు ముగ్గురమే ఉంటాము. ఇప్పుడు అమ్మ అమ్మ ఈరోజు మా స్కూల్లోని మన కుటుంబం అనే పాఠం చెప్పారు. అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఆరుగురు ఉంటారంట. తాతయ్య, నానమ్మ, అమ్మ, నాన్న, అన్న, చెల్లి అందరూ ఉంటారంట. మరి మన కుటుంబంలో ఏంటమ్మా, నాన్న నువ్వు నేనే ఉన్నా, నానమ్మ తాతయ్య వీళ్ళందరూ మనతో ఎందుకు కలిసి లేరమ్మా?
చిన్న వాళ్ళ ఇంట్లో తాతయ్య, నానమ్మ, అలాగే వాళ్ళ అమ్మ నాన్న, ఇద్దరు అన్న చెల్లెలు ఉంటారన్నావు కదా, వాళ్ళు నాన్న అమ్మ ఇక్కడే జాబ్ చేస్తూ ఉంటుంటారు. వాళ్ళ సొంత ఊరు ఇదే, మన సొంత ఊరు ఇది కాదు. మన తాతయ్య నానమ్మ ఉంటారు కదా, అది మన సొంత ఊరు. మా నాన్నగారు ఉద్యోగరీత్యా తన ఉద్యోగం మనం ఇప్పుడు ఉంటున్న ప్లేస్లో వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. అందుకే మన ముగ్గురు మాత్రమే ఇక్కడ ఉంటున్నాం. మన తాతయ్య నానమ్మ పొలం పనులు అవన్నీ అక్కడ చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఉద్యోగం బట్టే మనం ఇక్కడ ఉంటున్నాం. అందుకే మనం ముగ్గురు మాత్రమే ఉన్నాం.
ఓ అవునా? అలా అయితే ఒకవేళ మేము కూడా మా తాతయ్య, నానమ్మ, పిన్ని, చిన్నాన్న అందరితో కలిసి ఉంటే ఎలా ఉంటుందో, ఏమవుతుందో.
చూద్దాం మరి.
ఇలా తను పరికల్పన చేసుకుంటుంది. ఎప్పుడైనా మనం చిన్నపిల్లలు ఇలాగే మనకి వేరే వేరే విషయాలు తెలిసినప్పుడు వాళ్ళ మైండ్లో చాలా రకాల క్వశ్చన్స్ అనేవి అరైజ్ అవుతాయి. అలా పరికల్పన చేసుకుంటారు. ఒకవేళ మన ఫ్యామిలీలో కూడా తాతయ్య నాన్నమ్మ మనందరం కలిసి ఉంటే ఎలా ఉంటుందో అని. దానికి ఆన్సర్ ఇది. ఫస్ట్ పాయింట్, తాతయ్య నానమ్మ మంచి మంచి నీతి కథలు చెప్తారు. ఎందుకంటే తను ఆల్రెడీ అన్నది కదా, మా నానమ్మ నాకు మంచి మంచి నీతి కథలు చెప్తుందని, తనకి అప్పుడు ఆ పాయింట్ స్ట్రైక్ అవుతుంది. అలాగే ఎక్కువ మంది ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంటి పనుల్లో ఒకరికొకరు బాగా సహాయపడతారు. ఆ పాయింట్ కూడా చిన్నపిల్లలకి స్ట్రైక్ అవుతుంది. అలాగే ఇప్పుడు తిను ఒక్క అమ్మాయే ఉంది, కానీ వాళ్ళ ఇంట్లో అన్న చెల్లి ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా స్కూల్లో నెక్స్ట్ ఇంట్లో కూడా ఆట పాటల్లో అలాగే హోంవర్క్ ఇస్తారు స్కూల్లో. తినైతే ఒక్కరే చేసుకోవాలి, తనతో కూడా ఈ చిన్న అమ్మాయికి వాళ్ళ అన్నయ్య సపోర్ట్ చేస్తారు అనే విషయాలు ఆ పాపకి స్ట్రైక్ అవుతాయి అన్నమాట. అంతే. ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఇలాగే వాళ్ళకి ఎలాంటి డౌట్స్ వస్తాయనేది చూద్దాం.
అన్నయ్య, మా ఫ్రెండ్ దివ్య ఉంది కదా, ఈరోజు తను నేను మాట్లాడుకున్నాం. మా క్లాస్లో ఈరోజు మా టీచర్ కుటుంబం ఫ్యామిలీ అనే లెసన్ చెప్పారు. అయితే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారని నేను అడిగాను. మళ్ళీ అందరూ ఉండరంట, వాళ్ళ అమ్మ నాన్న ఆ అమ్మాయే ఉంటారంట, వాళ్ళు చిన్న కుటుంబం అని చెప్పింది. అసలు చిన్న కుటుంబాలు ఎలా ఏర్పడతాయి, అసలు చిన్న కుటుంబ భావన ఏంటన్నయ్య?
దాని గురించి దాని గురించి తాతయ్య గారు తెలుసుకున్నారు.
చిన్న కుటుంబం వల్ల జరిగే నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. అందులో మనం చూసుకున్నట్లయితే పిల్లలకి పెద్దవాళ్ళతో సమయం గడపడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే చిన్న కుటుంబంలో తండ్రి జాబ్ పర్పస్లో జాబ్కి వెళ్ళిపోతారు, అలాగే తల్లి ఇంటి పనుల్లో బిజీగా ఉంటారు. కాబట్టి పిల్లలు ఇద్దరు ఉంటే వాళ్ళతో వాళ్ళు ఆడుకోవాలి. అదే సింగిల్గా ఉంటే వాళ్ళు ఏ పని చేస్తారో తల్లిదండ్రులు పట్టించుకునే వెసులుబాటు అనేది ఉండదు. కాబట్టి చిన్న కుటుంబం వల్ల అదొకటి నష్టం ఉంది. నెక్స్ట్ ఆర్థిక స్థిరత్వం అనేది ఉంటుంది. ఇప్పుడు లాభం ఏంటంటే పెద్ద కుటుంబం వల్ల ఖర్చులు ఎక్కువ ఉంటాయి. తాతయ్యకి మెడిసిన్ ఉండాలి, మెడిసిన్ అంటే రెండు రకాలు ఉన్నాయి. నెక్స్ట్ నాన్నకి కూడా ఆరోగ్యరీత్యా ఉండొచ్చు, మెడిసిన్ కానీ అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఎక్కువ ఖర్చు కానీ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఈ కుటుంబ రీత్యా ఆర్థిక స్థిరత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అలాగే చిన్న కుటుంబం వల్ల ఉన్న నలుగురు కూడా ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు అనేది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ ఉపయోగంగా ఉండేది చిన్న కుటుంబంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందన్నమాట. ఒక విషయాన్ని మనం సమిష్టిగా ఆలోచన చేయాలంటే ఉమ్మడి కుటుంబంలో ఆ యొక్క కొలాబరేషన్ అనేది కొంచెం కోఆర్డినేషన్ అనేది మిస్ అవుతుంది. అంటే తాతయ్య చెప్పింది వినాలి, ఆ నాన్న చెప్పింది వినాలి, లేదంటే మామయ్య చెప్పింది వినాలి, లేదంటే ఎవరు అత్తయ్య చెప్పింది వినాలి అని. ఇక్కడ అలా కాదు, ఇద్దరే ఉంటారు కాబట్టి పిల్లలు ఎలాగో తల్లిదండ్రులు చెప్పింది వింటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు కూడా స్వేచ్ఛగా, అంటే నేను స్కూల్ వెళ్తున్నాను, ఈ యొక్క మా స్కూల్లో ప్రాజెక్ట్ ఇచ్చారు, ఆ ప్రాజెక్ట్ చేయడానికి హెల్ప్ చేయండి అంటే వాళ్ళ డాడీ కానీ లేదనుకుంటే వాళ్ళ మమ్మీ కానీ ఎవరైనా హెల్ప్ చేసి ఇంకేమైనా వ్యక్తిగతంగా వాళ్ళకి ఉండాలంటే ఐడియా అది కూడా చేయడానికి ఉంటుంది, ఆ స్వేచ్ఛ అనేది ఉంటుంది. అయితే ఇంతటి సమాప్తం. ఈ యొక్క ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనేది మాకు ఇచ్చిన విద్యా ప్రమాణం అనేది మేము స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉంది అని వినడానికి.
So this is the way to explain the values of family and uh, family tree to the children. The teachers have to involve among the children and elucidate the matter, how what the family is and the what the values of the family. Really, these are the teachers who got recently selected for the S G T. I am really amazed by their talent. So ఈ విధంగా పిల్లలకి ఒక లైవ్లో పిల్లలకి ఎంత చక్కగా ఇలా చెబితే పిల్లలు ఇంకొంచెం దగ్గర అవుతూ ఉంటారు, ఇంకా మనం వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. దీని ద్వారా ఒక పరికల్పన, అదేవిధంగా భావ ప్రకటన అనేటువంటిది చక్కగా వాళ్ళకి అలవరుతుంది. మంచి కృత్యాన్ని ఎన్నుకుని చక్కగా చేశారు. నిజంగా ఈ ఎస్జిటిగా సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరూ కూడా అబోవ్ ఎయిటీ మార్క్స్ వచ్చి రియల్లీ టాలెంటెడ్. ఎవరు చెప్పారండి గవర్నమెంట్ స్కూల్స్లో చదువు లేవని? ఎంత టాలెంటెడ్ టీచర్స్ ఉన్నటువంటి, ఇంత టాలెంటెడ్ రిక్రూట్మెంట్ జరిగింది Mega DSC ద్వారా. ఎంత చక్కటి విద్యా ప్రమాణాలు, ఇన్ని తెలివితేటలు ఉన్నటువంటి పిల్లలు మన జిల్లాలో ఉపాధ్యాయులుగా సెలెక్ట్ అవ్వడము, ఈ ట్రైనింగ్లో మేము రిసోర్స్ పర్సన్గా ఉండడం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళకి మోటివేట్ చేసినటువంటి రిసోర్స్ పర్సన్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు. చక్కగా నిర్వహించారండి. ఇంకా మంచి మంచి కృత్యాల ద్వారా పిల్లలకి ఇంకా చేరువవుతూ ఇంకా మంచి మంచి కృత్యాలు చేయాలని, మంచి అవుట్కమ్ తీసుకురావాలని కోరుకుంటూ thank you.